నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే ఎనీ హెల్త్ ప్రాబ్లంకు న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. అకామిడేషన్, ఫుడ్ ఫెసిలిటీ అవైలబుల్. మా యొక్క అడ్రస్సు, కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో చివరిలో ఉన్నాయి, చూడండి. నాకు తెలియక ముందు కూడా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది మనం పుట్టగానే తలరాత భగవంతుడు రాసేశారేమో, నిజంగా ఇలాంటి ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు ఉంటాయేమో, పూర్వజన్మలో ఏ పాపాలు పుణ్యాలు చేశామో తెలియదు కదా, అందుకనే ఈ జన్మలో కొన్ని రోజులు ఆనందంగా, కొన్ని రోజులు కష్టాలు సమస్యలతో ఉంటున్నాము. ఇలా మధ్య తరగతి, lower middle class, upper middle క్లాసులు ఇట్లా ఉంటున్నాము అనుకునేదాన్ని నేను. ఎప్పుడైతే నేను శుచివేద, టీసీఎం, యాక్యుపంక్చర్, యాక్యుప్రెషర్, ఈ శుచివేద అనే వేదము అంటే మనకి సుశ్రుత మహర్షుల వారు రాశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా WHOలో టీసీఎం అని రికగ్నైజ్ అయింది. ఈ డిప్లొమా చేశాను. అప్పుడు నాకు బాగా అర్థమవుతా వచ్చింది, ఆహా, ఏదో శక్తి ఉంది, అందుకే ప్రతి మనిషి వేరువేరుగా ఉన్నారు. తంబ్ ఇంప్రెషన్ దగ్గర నుంచి కనుబొమ్మలు, రెటీనా ఇవన్నీ వేరుగా ఉన్నాయి, మనిషి మనిషికి వేరైపోతున్నాయని. అప్పుడు ఇంకా రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. మొదలుపెట్టినప్పుడు ప్రతి ఆర్గాను క్రియేట్ చేసే negative, positive energy, emotions, feelings వేరువేరుగా ఉన్నాయి. అలాగే ఈ ORGANS క్రియేట్ చేసే ఎనర్జీని రాత్రి నిద్రపోయినప్పుడు ఎవరికి అందిస్తున్నారు అనే విషయాన్ని ఇంకా లోతుగా పరీక్షించడం, తెలుసుకోవడం, రీసెర్చ్ చేయడం, ఎంతోమంది గురువులను కలవడం చేశాను. అప్పుడు తెలిసింది సబ్కాన్షియస్ మైండ్కి అందిస్తున్నాయి, ఆత్మకు అందిస్తున్నాయి. ఎన్నోసార్లు నేను వీడియోల్లో చెప్పాను, ప్రతి మనిషి శరీరంలో శ్రీచక్రం ఉంది అని. అది సత్యమని కొంతమంది గురువుల ద్వారా హిమాలయాలకు వెళ్ళినప్పుడు శ్రీశైలం ఫారెస్ట్ అడవుల్లో కనపడే ఆ స్వాముల ద్వారా కానీ నాకు తెలిసింది. ఇంకా క్లారిఫై చేసుకుంటూ వెళ్ళాను. కాబట్టి మీరు కూడా ఈ విషయాలు ఒకసారి ఆలోచించండి. ప్రతి మనిషి భగవంతుని శక్తి కలిగి ఉన్నవారే. Thank you అండి.